బాగున్నారా? దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మరొక దినం నీకు నాకు దేవుడు దయచేసిన విధానాన్ని బట్టి మనం సదా ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞత చెల్లించే బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. మరి వందనాలు. మరి చూసుకున్నట్లయితే ఈరోజు కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట పదిహేడు వచనం మీద మనం ధ్యానాంశంగా ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. మరి బైబిల్ ఉన్నచో మరి తెరచిపెట్టండి. దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువ తండ్రి యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. ప్రభువ తండ్రి, మరి నేడు మరొక దినం, మరొక చక్కని దినాన్ని మాకు మీరు మాకు దయచేశారు. ఇందులో బట్టి మీకు స్తోత్రం ప్రభువ తండ్రి. ఈరోజు వాక్యం ద్వారా మీరు నాతో మాతో అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు ఘనమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, amen. Thank you very much. Thank you, thank you Lord. చూడండి దేవుని ప్రియ సంఘం, ప్రియ దేవుని ప్రియ ప్రియ బిడ్డలారా, మరి ఈరోజు చూసుకున్నట్లయితే నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరించుము, అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యం చేసేదను. హల్లెలూయా. చూడండి, ఈరోజు దావీదు గారు, ఈరోజు భక్తుడు, ఈరోజు ఆ యొక్క రచయిత ఈరోజు ఏమని అంటున్నాడు చూడ చూసినట్లయితే దేవుని సన్నిధిలో ఇలా మొరపెడుతున్నాడు, ప్రభువా నాకు రక్షణ కలుగునట్లు, అంటే నాకు సు నేను సురక్షితంగా ఉండేలాగా, రక్షణ కలుగున నేను సురక్షితంగా ఉండేలాగా నీవు నన్ను ఉద్ధరించుము. ఓ యేసుక్రీస్తు ప్రభువా, మీరు నన్ను ఉద్ధరించండి అంటే మీరు నన్ను పైకెత్తండి, అంటే మీ చేతులలోకి నన్ను తీసుకోండి, అప్పుడైతే నాకు ప్రొటెక్షన్ ఉంటుంది, నేను ఉద్ధరించబడతాను, నేను రక్షింపబడతాను అని అంటున్నాడు. అలాగే అప్పుడు నీ కట్టడలను నిత్యం లక్ష్యం చేసేదను. ఎప్పుడు ప్రభువా మీరు నన్ను తీసుకో దగ్గరికి తీసుకొని నాకు రక్షణ కలుగజేస్తే నేను మీ యొక్క కట్టడలను నిత్యం లక్ష్యం చేస్తాను. అంటే మీ యొక్క చట్టాలను, మీ యొక్క ఆదేశాలను, మీ యొక్క ఆజ్ఞలను, మీ వాక్యాన్ని తండ్రి ఎల్లప్పుడూ నేను పాటిస్తాను అని అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, ఈ భక్తుడు ఇక్కడ ఎంత నమ్మకంగా చెప్తున్నాడు, ప్రభువా మరి ఈరోజు మరి నీవు నేను ఎలా ఉన్నాం అని ప్రభు సన్నిధిలో ఈరోజు మనం గోజాడదామా? ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే మనము Psalms chapter one one nine and one one seven verse చూసుకున్నట్లయితే, హోల్డ్ మీ అప్ అంటే నన్ను పైకెత్తు, పట్టుకో, హోల్డ్ మీ అప్ పైకెత్తు, and I will be safe అంటే నేను సురక్షితంగా ఉంటాను, and I will observe your statutes continual అంటే నేను పాటిస్తాను, అబ్జర్వ్ చేస్తాను. నీ మీ యొక్క స్టేట్యూస్ అంటే మీ యొక్క ఆజ్ఞలను, మీ యొక్క ఆదేశాలను, మీ యొక్క చట్టాలను కంటిన్యూయల్లీ అంటే నిత్యము, ఎల్లప్పుడూ అని అర్థం. హల్లెలూయా. మరి ఈరోజు మనం కూడా ఆ యొక్క భక్తుడు వలె దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామా? ఓ ప్రభువా తండ్రి, ఈరోజు మీరు నాకు రక్షణ కలగనిమ్ము తండ్రి, మీరు నాకు నన్ను సురక్షితంగా ఉండనిమ్ము తండ్రి, మీరు నన్ను పైకెత్తు ప్రభువా, మీ చేతిలోకి తీసుకోండి, అప్పుడు నేను మీ యొక్క చట్టాలను నిత్యము ఎల్లప్పుడూ పాటిస్తాను ప్రభువా అని ఈరోజు మనం ప్రార్థన చేద్దామా? దేవుడి యొక్క కృప సదా ఎల్లప్పుడూ మీకు తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord.